మేకలు తలపోయి మధ్యాహ్నం నీళ్ళు వస్తున్నాడు. చుట్టూ తట్టు కట్టినారులే.
ఆ!
అప్పుడు బోరు లేక బావి పైన ఉంటాడు. ఇప్పుడు ఈ గుంతలో ఉన్నట్లు నీళ్ళు
నీళ్ళు నీళ్ళు.
ఆ!
ఆ!
అంటే మాదిగోళ్ళు టవలైతే నీళ్ళు చెడిపోతాయి.
ఆ!
హుహు.
మాదిగోళ్ళు దిగి ఏదైనా ముట్టితే మళ్ళా కదమ కులాలు ఏ కులాలన్నా ముట్టి నీళ్ళు చెడిపోవు.
అవునవునులే.
ఆ!
హ్మ్.
మాదిగలు దిగితే చెడిపోతాయి.
మాదిగోళ్ళు దిగితే వాళ్ళు తెలియక దిగితే ఏముండదు, తెలిసి దిగితే కడుపు నచ్చేదో ఏదో ఒకటి చూపిస్తాను నేను.
హ్మ్. హ్మ్.
అవునవును.
అప్పటికి ఆ మేకలోడు మామూలుగా నీళ్ళు ఆపుకుంటాను. మేకలు ఒక నలభై యాభై జీవాలు ఉన్నాయి.
హ్మ్.
హ్మ్.
ఒకటి నీళ్ళలో నుండి పాము సర్పం పడక దేవుడు
హ్మ్.
హ్మ్.
నీళ్ళలో నుండి వచ్చి మేకల నీళ్ళు అయినాక ఒక మేక పొదుక్కు కరుచుకొని పాలు తాగుతాను నేను.
అవునవునులే.
హ్మ్.
పాము నాగంపాము
పాము. ఆ!
అవునవునులే.
పొదుక్కు కరుచుకొని నీళ్ళు తాగుతా అంటే పాలు తాగుతా అంటే ఆ మేకలో గమనించినాడు.
హ్మ్.
అవునులే.
ఏమన్నా నీళ్ళలో నుండి వచ్చి సర్పము పొదుక్కు కరుచుకొని పాలు తాగుతాను, మేక నమురేస్తాందట పాలు తాగుతా అంటే.
హ్మ్.
మేక నెమరెత్తుంది.
మేక నెమరుస్తుంది.
హ్మ్.
అప్పుడు అమ్మయ్య ఏం బా అని చెప్పి గమనించినాడు. వాడు ఎగదిగ ఎగదిగ సూచించరికి ఇంక సర్పం సన్న సర్దుకొని నీళ్ళకి కనపడకుండా పోయింది.
హ్మ్.
హ్మ్.
మళ్ళీ మేకలు పక్కన తోలకపోయినాడు. మళ్ళీ మరుసటి అదే టైంకి నీళ్ళకి తోలకొచ్చినాడు. నీళ్ళు తాగుతా అంటే అన్నీ తాగినాక మళ్ళీ నీళ్ళలోంటి వచ్చి సర్పం బడకొచ్చి పాలు తాగుతాను.
హ్మ్.
అప్పటికి ఆ మేకలో రెండు బాగా వయసు అయిన వాడు, స్వామి ఏం నువ్వేం దేవతగా ఏం మేక పాలు గడుచుకొని తాగుతాండావు, మాకేమో చాలా ఔషధ్యం ఉంది నాకు
హ్మ్.
హ్మ్.
అనేతలకే దేవర నేను పెద్ద కుళాయి స్వామిని, నేను ఫలానా పొద్దు నీళ్ళ మీద తేల్తా పెట్టి నన్ను తీసుకుపోయి గూగుట్లో మెరవంతో తీసుకుపోండి, బాగా మెరవంతో గ్రాండ్గా తీసుకుపోయి గుడిలో పెట్టండి, నిత్య పూజ జరుగుతుందని చెప్పిండండి
హ్మ్. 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 హ్మ్.
హుహు.
ఆయన.
అవునవును.
హ్మ్.
నీళ్ళలేక లోపల పోయేటప్పుడు నేనేమి దేవ పా సర్పం కాదు ఏం కాదు, నేను కుళాయి స్వామిని అని చెప్పినాడు.
హ్మ్.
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 అప్పుడు ముక్కొని ఇంక పోయినాడు ఊర్లో ఫలానాడు బావిలో పెర్ల బావిలో స్వామి కుళాయి స్వామి తేలుతుందంటే నాకు నిజరూపుగా చెప్పినాడు.
హ్మ్.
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 ఇట్లా మేకు పాలు కలుసుకొని తాగుతా అంటే అట్లా రెండు నాలుగు తాగితే నేను అడిగినాను,
హ్మ్.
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 ఆయన మంచి రూపుతో పాము రూపం మారి మంచి రూపుతో కనపడి అన్నీ చెప్పినాడు నాకు.
హుహు.
హ్మ్.
ఇట్లా ఫలాన్ని ఇన్ని గంటలకే తేలుతాడంటని చెప్పినాడు.
హ్మ్.
చెప్పేదానికి నీకు ఆ పొద్దు ఏం ఊరూరోళ్ళు ఉంటారా
అవు.
అవును. ఉండరు.
అంత దండోరు వచ్చినట్టు తెలిసిపోయింది.
అవునవునులే.
అప్పటికి తప్పెట్లు బ్యాండ్ చెట్టుతో ఇప్పుడు కులాసం కాడ మేళం వాద్యం ఎట్టబడతారు అట్లా బ్యాండ్ చెట్టుతో వచ్చిన స్వామి ఈ బాయికాడికి.
అవునవునులే. బావి కాడికొచ్చినారు.
బాయికాడికి వచ్చేసరికి రెడీగా లోపల నుండి పెట్టి అద్భుతంగా లేచింది.
హ్మ్.
హ్మ్.
వచ్చి నెలల పైన తెలాడినాడు.
హ్మ్.
హ్మ్.
అంతలా బీగం ఉంది అది పెట్టికి బీగం వేసింది.
హ్మ్.
హ్మ్.
నేను అంత నెలలోకి ఈదుకుంటూ పోయి గొలుసులు కట్టి పెట్టి లాగేటప్పుడు పల్లెలో లేడుంటారు ఆడోళ్ళు మగోళ్ళంతా
ఏ ఉండరు. ఉండరు.
ఆ!
చుట్టుకున్నారు.
అవునవును.
ఆ!
ఎవరో ఒక ఆయమ్మ చెరువు మాసిన ఆయమ్మ
ఎవరు ఏదైనా కానీలే. హ్మ్.
హ్మ్.
వచ్చి ఆడికొచ్చి తొంగి చూసింది.
ఆ!
అవునవును.
లోపల పోయాక ఆయనకు అట నిజరూపు చూపించినాడు.
హ్మ్.
అవునవును.
లోపల కట్టి గొలుసుతోనే తెగిపోయి బేగమును కాడ ఇక్కడ వచ్చింది, పెట్టి కనపడకుండా పోయింది నెలలే లోపల.
హ్మ్. హ్మ్. లోపలికి. ఆ!
అట్ట జరిగింది. అప్పటి నుండి ఈడ స్వామి అంటేనేం బాగా మేము కూడా వారానికి ఒకసారి దేవుని కాడికి ఆడ కాయ కొట్టుకోవడం, దండ పెట్టుకొని ఇంకా బావిలో నీళ్లు తెచ్చుకొని చెత్త చల్లుకుంటాం.
హ్మ్. హ్మ్. హ్మ్.
కాదు పెద్దబాజీ, ఇప్పుడు ఈ కు- ఈ కుల్లాయి స్వామి వచ్చినాడు కదా అప్పటికైతే బయటికి వచ్చినాడు.
అప్పటికొచ్చి నిధులు చూపించినాడు.
ఆ,
ఇంకా కొన్ని ఈయన అద్దులు చెప్పినాడు, పెట్టే ఫీడ్లు కూడా దొరికినాయి.
ఆ.
ఆ!
ఈ బావిలోనే దొరికినాయా?
కొన్ని కొన్ని ఏడ దొరికినా ఆడ ఊరి దగ్గర కూడా ఈయనే చెప్పినాడు ఫలానా చోట నా పేర్లు ఉన్నాయి.
అవునవునులే. ఆ- ఆ పెట్టె ఆ పెట్టెలో ఏమన్నా ఇంకా ఇంకో సాము ఉన్నాడా?
పెదకుల్లాయి స్వామి ఉన్నది ఆ పెట్టిలో
పెద్ద క్లాస్.
ఇంకో సాము ఉన్నాడా అని ఇప్పుడు పెద్ద కుల్లాయి స్వామి ఇంకా రాలేదు.
ఉండాడు, రాలే
రాలే. ఇప్పుడు చిన్న కుల్లాయి స్వామి ఇప్పుడు ఉండేది.
ఏడు ఉండేది చిన్న కుల్లాయి స్వామి ఈ బావిలోనే పెట్టిలో ఉన్నది పెదకుల్లాయి స్వామిని.
ఏడ ఈ బావిలోనే దొరికినది? ఆ? అవునవునులే.
నన్ను తీసకపోతే నిత్య పూజ జరుగుతుంది, నేను
ఆ,
హ్మ్.
పెదకుల్లాయి స్వామి అని చెప్పింది.
ఆ,
హ్మ్.
ఆయన వచ్చాక ఆడున్నాడు,
ఓహ్!
అవునులే.
బేగంతో తెగిపోయి చుట్టూ జనాలు పల్లీలు ఎంత కమ్ముకునేసరికి
తెగిపోయి.
ఆ,
ఆ!
మళ్ళీ తెగిపోయి లోపల కంటికి కనపడుకుంది
ఆ.
హ్మ్.
నీళ్ళల్లో.
ఈ చిన్న కుల్లాయి స్వామి ఎట్లా వచ్చినాడు?
ఈయన పీర్లు దొరికినాయి
పీర్లు.
అప్పటికే.
అప్పటికే దొరికినాయి దొరికినాయి.
అవునవునా. ఉహు. ఉమ్,
ఇంకా పూజ పెడతా ఉన్నారు. ఇంక ఈ స్వామి కాడికి వచ్చేది సంవత్సరానికి ఒకసారి చదివింపులు చేసుకొని పోతారు.
హ్మ్.
ఉహు.
హ్మ్.
ఇంకా మేటాలు దేవునికి వచ్చిన వాళ్ళు
హ్మ్.
ఉమ్.
ఇంకా కొంచెం వీడే యాట కొట్టుకొని బాగా వండుకొని తిని పోతారు.
హ్మ్. తిని. ఆ!
ఆడ కందూరు చేపించుకొని వచ్చి ఈడ వండుకునేది తింటా ఉంటారు.
హ్మ్. హ్మ్.
అంటే సాములు అటు నుంచి ఇటుకి ఏటుకు ఇక్కడికి వస్తారా?
అప్పుడు పూర్వానికి ఇటుకి వస్తాను ఏటికి ఏటికి ఇంకా దూరం అని చెప్పి ఇప్పుడు ఊరి దగ్గరనే ఉండాది ఇంకో బాయి,
అవునవునులే. ఇప్పుడు ఇంకో బావి ఆ.
హ్మ్.
ఆ బావి కాడికి పోతారు.
ఓహ్! ఆ!
ఒక లాంగ్ అని చెప్పి
ఇప్పుడు అంటే పెద్ద కుల్లాయి స్వామి బయటికి రాలేదు, ఇంకా ఉన్నాడు అని.
రాలే, లోపలే ఉన్నాడు ఆయన.
అది అప్పుడు వచ్చేది.
ఎక్కడ ఉన్నాడో మన నాటికి సుమారు రెండు మట్లు మూడు మట్లు పూడి పట్టించిరి,
ఆ.
హ్మ్.
ఆ.
కనపడలే ఆయన. కనప కనపడతాడా?
ఇదే బావిలోనే. ఓహ్! ఆ! కనపడు. ఎంత లోపల ఉన్నాడో.
ఎక్కడున్నాడు ఆయన?
ఆ!
ఏమంటే ఆయన రూపు నిజ రూపు చెప్పినాడు.
ఇరు ఆహా!
అది అది జరిగి ఎన్ని ఏళ్ళు అయిపోతుంది?
ఓ ఒక నూరేళ్ళు అయింది.
హ్మ్.
నూరేళ్ళు అవుతుందా?
అసలు మేము మా నాయనగారు పిల్లతనంలో చూసినారు
చూసినారు. మీ నాయన మీ నాయన కాలంలో చూసినాడు చూసినాడు.
కాలంలో. మా నాయనగారు పిల్లాటగా కొడుక
హ్మ్.
ఉమ్.
ఇట్లా స్వామి తేలిందంటని అని ఇంకా సన్నబిల్లోళ్ళప్పుడే
హ్మ్.
అవునవును.
ఊళ్ళో వాళ్ళు అంతా పాత అంటే కూడా మా నాయన వాళ్ళు ఇంకా అనకంగా ఉన్నాడంట మా నాయన.
ఓహో, అవునవును.
హ్మ్.
అప్పుడు జరిగినది.
అప్పుడు జరిగింది. మా తాతగా మా నాయన నాయన అంటాడు,
ఆ!
ఆహాహా.
మా తాత ఆ బావిలోనే స్వామి
హ్మ్.
అవునులే.
తేలింది.
హ్మ్.
ఏమంటే ఆయన రాలే అంతేగాని దేవ వచ్చింటేనేమో తిరుపతి కంటే ఎక్కువ జరుగుని
హ్మ్. హ్మ్.
ఓ.
హ్మ్.
అంటాడు.
ఉమ్.
ఇప్పటికైనా మసీదులేక ఆడోళ్ళని ఎక్కిరు ఎక్కనిరు పైకి.
పైకి ఎక్కలేరు
ఓహ్!
ఆరు ఆరు.
ఆడవాళ్ళు నిష్టం, ఎవరిని కూడా ఎక్కలేరు
యాహ్!
ఉహు.
ఎక్కనిరు.
ఎక్కలేరు.
ఉమ్. అది.